దమ్ముండాలి. సొమ్ము సెల్లో సిమ్ము కాదు, దమ్ముంటే అన్నీ అవుతాయి. ప్రభుపాద వారికి దమ్ముంది, కృష్ణుడు ఉన్నాడు అని. అందుకే అక్కడికి వెళ్ళాక ఆయన బెంగాల్లో కవిత రాసి, పెద్ద కవిత రాశారు. మార్కినే భాగవత ధర్మాన్ని కొట్టండి వస్తుంది.
మార్కిని
అదే అట్లా ఇంగ్లీష్లో కొట్టండి, మార్కినే భాగవత ధర్మ. అసలు ఎంత మీనింగ్ అంటే అందులో ఆయన చెప్తారు, O Lord, all the way you brought me here, all the way you brought me here, I don't know what to do. If you make me to speak, I will speak so that their hearts will penetrate with my words.
ఇంట్లో కూడా చెప్తారా ఒకసారి? ఇది Saibaba.
That is Prabhupada. That is Prabhupada. He made world to chant, world to turn towards Krishna and Bhagavad Gita and Bhagavatam. Not one, now more than one thousand temples are there in all over the world. One old man. నువ్వెవరిని ఉద్ధరించద్దు, నువ్వు నువ్వు ఉద్ధరింపబడు, నువ్వు రోజు భగవద్గీత చదువు.
అందరూ మన
అయితే
ఇప్పుడు మీరు వచ్చారు, నన్ను అడిగారు, సైకిల్ చేశా, అటు ఇటు చూపించా. ఎందుకని? నేను భగవద్గీత చదివితేనే మాట్లాడతాను.
ఎనిమిది ఎనిమిది రెండు పది పది మూడు పదమూడు పదమూడు నాలుగు.
అది పన్నెండు అయినా ఒంటి గంట అయినా ఎంతైనా. దాని సార్ తెలుగా దాయి. ఈరోజు ఏకాదశి నాన్న, రేపు ఉంది ఏకాదశి.
అమ్మ తీసుకున్నారు. ఇది
ఈ పేర్లు చదువుకోండి. అమ్మ మీరు తెలుగేగా?
తెలుగు.
మీ అందరికి ఒక్క రిక్వెస్ట్, అందరు ఒకసారి రండి. ఆప్కు తెలుగు జాంతా హై?
నేను తెలుగే
తెలుగా? నేను నమ్మ
తెలుగే
మొత్తం హిందీలో చెప్తున్నాడు మంత్రాలన్నీ.
తెలుగులో ఉంటారు, హిందీలో ఉంటారు.
నేను నమ్మ
బార్డర్ బార్డర్ అండి, కర్ణాటక.
ఆర్డరు మనకి వేయాలి ఆర్డరు. సార్ మౌనంలో ఉన్నప్పుడు ఆయన స్వామి ఆప్ కహాసే అన్నారు. నేనేం మాట్లాడాలి? సైగలు చేసి కార్డు వేరే వాళ్ళకి ఇచ్చి చదివించా. అమ్మా ఒక్క నిమిషం ఉండు, ఈ ఇది చదివించేస్తాను, ఏకాదశి కదా, మీరు చదివేసి అంటే రేపు కూడా చదువుకోండి. అమ్మ మీకు వచ్చిందా తెలుగు? హిందీ అంగ్రేజీ చెలేగానా నాన్న?
తెలుగే తెలుగు తెలుగే
ఓ టీచర్ అంగ్రేజీ పడేగా
అంగ్రేజ్ అన్నీ వస్తాయి.
మామిడి మామిడి
ఇచ్చే వాళ్ళకి ఇచ్చా, మీ వాళ్ళేనా?
తెలుగు, ఇంగ్లీష్.
ఓకే ఓకే. ఇవి ఏకాదశికి చదువుకోండి, ఇంగ్లీష్ కూడా ఉంది, అంటే అందరికీ తెలుగు రాదని దాన్ని కూడా మిక్స్ చేసి పెట్టాం. అయితే ఒక్క చిన్న రిక్వెస్ట్, ఈ గుడికి ఈయనొక్కరేనా దిక్కు,
నేను పూజ నొక్కండి.
ఎవరు లేరు. దానికి రుజువు ఏందో చెప్పనా? ఏమంది రుజువు ఏందో చెప్పనా? అటు బోర్డు కొబ్బరికాయలు ఉన్నాయి, అరటిపళ్ళు ఉన్నాయి, శుభ్రం చేసేవాడు లేడు, వీళ్ళు దండం పెట్టుకు వెళ్ళిపోతారు. ఒక్క రిక్వెస్ట్, ఎవరన్నా ఒక్క పది నిమిషాలు దృష్టి పెట్టి మీ లోకల్స్ శుభ్రం చేసేయాలండి.
అవును అవును.
ఒక్కడు ఎంతకని చేస్తాడు?
మనకి ఇంకో అదృష్టమైన గుడి లోపలికి వెళ్ళొచ్చు, బ్యాడ్ నుంచో అనేది ఏం లేదు.
ఉమ్.
నన్ను తీసుకు పొద్దున్న నువ్వు లోపలికి వెళ్ళా, నన్ను తీసుకుపోయాడు, చక్కగా అభిషేకం చేయించాడు.
నే- వెళ్ళలేదు.
నమ్మకం చమకం చదివి కొంచెం గుడి శుభ్రం పెట్టండి. మంచి గుడి, పురాతనమైన గుడి. దీని వయసు ఎంత చెప్పండి?
మూడు వందల యాభై సంవత్సరాలు.
ఒరే ఒరే ఒరే, భాగ్యనగర్ పుట్టినప్పుడు పుట్టిందిరా. చెప్పండి అందరు గట్టిగా హర హర గట్టిగా చెప్పండి, హర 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 మహాదేవ్ చెప్పండి, హర హర నన్ను ఈ పేరు చెప్పి వెళ్తాను, నేను పూజ చేసుకోవాలి, మళ్ళీ సాయంత్రం ఉపన్యాసం.
స్వాతంత్రం. మహాదేవ. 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 మహాదేవ.
చెప్పండి. పాపమోచని ఏకాదశి,
పాపమోచని ఏకాదశి,
పాపమోచని ఏకాదశి,
కామదా ఏకాదశి,
కామద ఏకాదశి,
కామద ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
మోహిని ఏకాదశి.
మోహిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
నేను చెప్పింది చెప్పండి ప్లీజ్. అపరా ఏకాదశి,
అపరా ఏకాదశి,
పాండవ నిర్జల ఏకాదశి,
పాండవ
పాండవ నిర్జల ఏకాదశి,
యోగిని ఏకాదశి,
యోగిని
యోగిని ఏకాదశి,
శయనా ఏకాదశి,
శయనా ఏకాదశి,
శయన ఏకాదశి,
కామికా ఏకాదశి,
కామికా ఏకాదశి,
కామికా ఏకాదశి,
పవిత్ర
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 రూపిణి ఏకాదశి,
రోహిణి ఏకాదశి,
రూపిణి ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
అన్నద ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
ఇందిరా ఏకాదశి.
ఇందిరా ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
నా మాట పూర్తయ్యాక చదవండి ప్లీజ్. పాశాంకుశ ఏకాదశి.
పాశాంకుశ ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
చివరి చెప్తాను దశి, ఆ చివరి అయిన తర్వాత కొత్త దాంట్లో.
దశి,
ఓకే. రమా ఏకాదశి,
రమా ఏకాదశి,
రమా ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి.
ఉత్థాన ఏకాదశి.
ఉత్థాన ఏకాదశి,
విన్నది వాడికి ఎక్కి వాడు చెప్పాలి, వెంటనే మీద ఎక్కకూడదు. మెట్టు తర్వాత మెట్టు గ్యాప్ ఉంది కదా అట్లా ప్లీజ్.
మీ దగ్గర
ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, సత్తిలా ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, సత్తిల ఏకాదశి,
భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి.
భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హర హర మహాదేవ, హర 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 శంభో శంకర.
మహాదేవ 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 మహాదేవ. శంభో శంకర.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
ఓం
నాన్న ఇవాళ చాలా మంచి రోజు, ఏకాదశి ఉంది, ప్లస్ సోమవారము, శుభ సన్నిధి, పురాతనమైన దేవాలయం. నాన్న కాలం వ్యర్థం చేసుకోకుండా మాట అర్థం చేసుకుని ఎంత సమయం దొరికితే అంత భగవన్ నామాన్ని చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ రామ. శ్రీల ప్రభుపాదకి బోలి.
మీరు రా మీరు రావడం మా భక్తులందరికీ ఆనందంగా కలగడం, మాకెంతో సంతోషం. అనన్యాం చింతయంతో మం ఏ జనం పర్యుపాసతే తేషాం నిత్యభియుక్తానాం యోగక్షేమం వహం.
మాం పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం
పరిత్రాణాయ సాధూనాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ ఓం నమో భగవతే వాసుదేవాయ.
వినాశాయ సంభవామి దేవ్ రాయ నమో నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే ఓం నమో నారాయణ. సర్వే
సర్వే జనా జై శ్రీ జీ.
సుఖినో భవంతు.
నమస్తే.
రండి.
మీ పేరు?
ఖండేరావు.
ఖండే ఖండేలాల్.
ఖండేరావు. ఖండేరావు.
ఖండేరావు జీ.
మహారాష్ట్ర మీరు?
అవును, ఖండేలాల్ తెలుసా? మేము పొద్దున పూట చదువుతుంటాం. అదే నమస్సచ్చిదానంద రూపాయ రూపాయ పరమాత్మనే సదైక రూప రూపాయ విశ్వమాంగళ్యమూర్తయే ప్రకృతి పంచభూతాని గ్రహాలోకా. చాలా బాగుంటుంది, ఒక పేర్లు అయిపోయింది, చాలా బాగుంటుంది. అందులో ఖండేలాలో గోవింద చాలా గొప్పవాళ్ళు, చాలా గొప్ప పేరు. చాలా సంతోషం అండి. జై శ్రీరామ్ అందరికీ. నేను పూజ చేసుకోవాలి.
మీరు కొత్తగా వచ్చారు కదా?
లేదు సార్, ఎల్లుండి నేను.